వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ ఎందుకు వస్తాయి? వాటికి హోమియోలో ఎట్లాంటి మెడిసిన్ ఉంది కనుక్కుందాం. హోమియోకేర్ ఇంటర్నేషనల్ నుంచి డాక్టర్ కవిత గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఏంటండి ఈ- ఈ ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి అసలు, ఎందుకు అవుతాయి?
యాక్చువల్గా గర్భాశయ కణితులు అనేవి చాలా పెరుగుతున్నాయి.
ఉమ్.
సో గర్భాశయ కణితులు మనకు త్రీ ప్లేసెస్లో ఉంటాయి. ఎండోమెట్రియంలో కానీ, మయోమెట్రియంలో కానీ, సీరోజల్. అంటే గర్భాశయం అనేది త్రీ లేయర్స్లో ఫామ్ అవుతుంది.
ఉమ్.
ఇన్నర్ లేయర్ అయితే కనుక ఎండోమెట్రియం అంటాం, మిడిల్ లేయర్ అంటే కనుక మజిల్ లేయర్ మయోమెట్రియం అంటాం, అవుటర్ లేయర్ సీరోజల్ లేయర్ అంటూ ఉంటాం.
ఉమ్.
సో వీళ్ళకి ఎక్సెస్ చాలామంది కాంట్రాసెప్టివ్ పిల్స్ ఎక్కువ యూజ్ చేయడం లాంటిది యూజ్ చేయడం వల్ల కానీ, స్ట్రెస్ వల్ల కానీ ఇలాంటి సమస్యలు ఎక్కువ మనం గమనిస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
సో నవడేస్ ఇంతకుముందు అయితే ఓన్లీ ఫార్టీ క్రాస్ అయిన వాళ్ళకి మనం గర్భాశయ కణితి అని వినేవాళ్ళం అంతే.
ఉమ్. ఉమ్.
నవడేస్ ఇప్పుడు twenty plus thirty plus age గ్రూప్లో కూడా గర్భాశయ కణితులు చూస్తూ ఉన్నాం.
ఎందుకు?
సో ఉండే అంటే స్ట్రెస్ కానీ, డైటరీ ఆస్పెక్ట్స్ కానీ వాళ్ళకు కూడా మ్యాక్సిమం ఇవే రీజన్స్ కండిషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువగా.
వాళ్ళకు కూడా ఓకే. ఉమ్.
సో ఎక్కువ హార్మోన్ పిల్స్ అది యూస్ చేయడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్. Okay.
So they need to quit, అది అవాయిడ్ చేయడమే సేఫ్.
ఓకే.
సో కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క సింటమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఎండోమెట్రియంలో ఫామ్ అయింది అనుకోండి గర్భాశయ కణితి, హెవీ బ్లీడింగ్ వస్తూ ఉంటుంది వాళ్ళకి.
ఉమ్.
సో అది థైరాయిడ్ వల్ల రావచ్చు, గర్భాశయ కణితి వల్ల కూడా రావచ్చు.
హుహుహు. ఉమ్.
సో అదొకటి, ఇది సిమ్టమ్ సిమ్టమ్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్.
మయోమెట్రియంలో వచ్చింది అనుకోండి, సివియర్గా పెయిన్ఫుల్ కండిషన్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అది కూడా ఫర్టిలిటీకి ఇష్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, సివియర్గా పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హుహుహు.
వాళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ ఉండకపోవచ్చు, but pain is a major concern ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్.
సీరోజల్ అనుకోండి, సబ్ సీరోజల్ నొప్పి ఉండదు, ఏముండదు, నెగ్లిజిబుల్.
ఉమ్.
ఓన్లీ మనం జనరల్ బాడీ చెకప్లో చే చేసినప్పుడు మాత్రమే మనకు అది ఫైబ్రాయిడ్ గమనించే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్. హుహు.
మేజర్ రిస్క్ మనకు వచ్చేది ఎండోమెట్రియం, మయోమెట్రియంలో ఉన్న ఫైబ్రాయిడ్సే.
హుహుహు.
సింగిల్గా ఉండొచ్చు, మల్టిపుల్ ఉండొచ్చు. చిన్న చిన్నగా ఉంటే మనకి ఇబ్బంది ఉండదు, బట్ మల్టిపుల్ చిన్న నుంచి సైజు పెరిగింది అనుకోండి, ఆ ట్యూబ్స్ దగ్గర ఉందనుకోండి, ట్యూబుల దగ్గర ఉండేసి ఏమవుతుంది, బ్లాక్ అయిపోయి సంతానలేమి సమస్యకు గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే గర్భాశయ కణితులు ఎండోమెట్రియంలో ఉందనుకోండి, ఎండోమెట్రియం థిక్నెస్ పెరిగి it may leads to out of హండ్రెడ్లో వన్ ఆర్ టూ కేసు అయినా మన క్యాన్సర్స్ కండిషన్ లీడ్ అయ్యే ఛాన్సెస్ మనం ఎక్కువ గమనిస్తుంటాం.
um. హుహు. ఉమ్.
అండ్ మయోమెట్రియం అనుకోండి, చాలా ఇబ్బంది, సివియర్గా పెయిన్ అయిపోతే మల్టిపుల్ అయిపోయి కాంటర్ ఆఫ్ the uterus మొత్తం చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్.
దానికి మనకు సపోర్టివ్ అంటే స్ట్రెస్ సిమ్టమ్స్. ఇప్పుడు ప్రెజర్ ఉందనుకోండి, యాంటీరియర్ వాల్ ఉందనుకోండి, యూరినరీ ఇన్కాంటినెన్స్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి ఏ సిమ్టమ్స్ లేకుండా ఓన్లీ సబ్సీరోజ్ లేయర్లో ఉందనుకోండి, సిమ్టమ్స్ ఏమి ఉండకపోవచ్చు, ప్రెజర్ సిమ్టమ్స్ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు యాంటీరియర్ వాల్లో ఉందనుకోండి, ఊరికి ఊరికే యూరిన్ రావడం, it is pressurizing on your bladder.
ఉమ్. ఉమ్. um. Um.
Urine రావడం వల్ల ఓన్లీ ఇది ఫైబ్రాయిడ్ ఉందని రారు వాళ్ళు, ఓన్లీ బ్లాడర్ బ్లాడర్ ఊరికూరికే యూరిన్ వస్తుందండి, ఊరికూరికే ఇన్ఫెక్షన్ అవుతుందని వస్తూ ఉంటారు.
ఉమ్.
అప్పుడు చెక్ చేయిస్తే ఫైబ్రాయిడ్ ఉందని కూడా తెలుసుకునే కేసెస్ కూడా ఉంటాయి.
ఉమ్.
కొంతమంది పోస్టీరియర్ వాల్స్లో ఉంటాయి, ఎన్ని మెడికేషన్ వాడినా కాన్స్టిపేషన్ తగ్గదు కొంతమందికి.
ఉమ్. ఉమ్.
అందులో రీజన్ మనకు స్పాండిలోసిస్ కావచ్చు, ఈ ఫైబ్రాయిడ్ కూడా కావచ్చు.
ఉమ్.
సో పోస్టీరియర్ వాల్ అంటే రెక్టమ్ మీద ప్రెషర్ చేయడం వల్ల ఏమవుతుంది, క్రానిక్ కాన్స్టిపేషన్ ఫీమేల్స్, ఇది వన్ ఆఫ్ the reason.
ఉమ్. ఉమ్.
ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదండి అంటూ ఉంటారు.
మనకు యూఎస్జి అబ్డామిన్ చేస్తే గర్భాశయ కంతి పోస్టీరియర్ వాల్ అని తెలుస్తుంది.
మ్మ్.
సో ఇలాంటి ఓన్లీ ప్రెషర్ సిమ్టమ్స్ ఉండొచ్చు, లేకుంటే ఇలాంటి సిమ్టమ్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అన్ని విధాలుగా దానికి ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం కావచ్చు, హెవీ బ్లీడింగ్ వల్ల ఎనీమిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఈ ప్రెషర్ సిమ్టమ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కాంటోర్ ఆఫ్ the uterus కంప్లీట్గా అబ్నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఎనీమిక్ అంటే కొంచెం మనకి షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ రావచ్చు, ప్రెషర్ సిమ్టమ్ వల్ల మన వెయిట్ పుటాన్ అవుతూ ఉంటాం, కాళ్ళలో వాపులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
మ్మ్.
సో ఇవన్నీ one of the symptoms add on అయితే ఉంటాయి. స్లో పాయిజన్ లాగా మనకి గ్రాడ్యువల్గా పెరుగుతుంటాయి. ఏమి సిమ్టమ్స్ ఉండకుండా ఓన్లీ జనరల్ చెకప్లో బయటపడతాయి. ఆల్మోస్ట్ సిక్స్ సెంటీమీటర్స్ సెవెన్ వెళ్ళి వెళ్ళిన కేసెస్ కూడా ఉంటూ ఉంటాయి. సో అవి మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయితే, కొంతమంది స్లోగా ప్రోగ్రెస్ అవుతాయి. So compulsory they need to concept myometrium ఉంటే compulsory they have to go with biopsy.
Hmm.
So any cancerous condition history ఏమైనా ఉందా, వాళ్ళ ఫ్యామిలీస్లో ఉన్నా లేకున్నా కూడా వెళ్ళి రూల్ అవుట్ చేసుకోవాలి. దాని ప్రకారం we can plan according to either it is surgical or treatable with the medication. So cancer అనుకోండి, definitely they have to remove.
మ్మ్.
అదే నాన్ క్యాన్సర్ అనుకోండి, benign conditions wait and watch, progress కాకుండా మెడికేషన్ ఏ విధంగా ఆపుతాయి, ప్లస్ గ్రాడ్యువల్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
hmm.
అట్ the same time ఎండోమెట్రియంలో ఉందనుకోండి, హెవీ బ్లీడింగ్ ఫస్ట్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది, పెయిన్ తగ్గిపోయి మెల్లమెల్ల గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
మ్మ్.
ట్యూ ట్యూబల్ ఎండ్ ఉందనుకోండి, పేషెంట్ డిమాండ్ is pregnancy అనుకోండి, మెల్లగా కరుగుతూ ఉండి నార్మల్గా బ్లాకేజ్ లేకుండా చేసుకొని వాళ్ళకు కాంటోర్ నార్మల్ అవడం వల్ల ప్రెగ్నెన్సీ కూడా నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ సైజుని బట్టి మనం గర్భసంచి అయితే తీసుకోలేం కదా, whether patient demand is pregnancy అయితే.
మ్మ్.
సో ఈ గర్భాశయ కంతిని తగ్గించుకుంటూ ఉంటే కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటే ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు.
ఓకే, ఎలా పనిచేస్తుంది అంటే ఈ హోమియో మెడిసిన్ ఎన్ని మంత్స్ వాడాల్సి వస్తుంది?
And depending upon size and number of the condition. ఇప్పుడు మనం ఇచ్చే మెడికల్ ఇప్పుడు ఎండోమెట్రియం ఉందనుకోండి, అప్ టు ఫోర్ ఎంఎం వరకు ఉంటే తొందరనే తగ్గే ఛాన్స్ అంటే కొన్ని మంత్స్లోనే. సో బ్లీడింగ్ ఎక్కువ ఉంటే వన్ ఆర్ టూ మంత్స్లో మనకి బ్లీడింగ్ కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు పెయిన్ ఉందనుకోండి, వన్ టూ మంత్స్లో మనకి పెయిన్ కూడా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సైజ్ గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. ఇప్పుడు సైజ్ పెరిగితే వన్ ఇయర్ వరకు ట్రీట్మెంట్ రిక్వైర్మెంట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. చిన్నగా ఉందనుకోండి, నార్మల్గా తొందర తగ్గిపోయి రికవర్ అయ్యే ఛాన్సెస్, నాన్ సర్జికల్లీ ట్రీటబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సబ్ సీరోజల్ మనకు దానివల్ల నష్టం ఉండదు, బట్ ప్రెషర్ సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి it will take time. But గర్భసంచి మనకు ఉండిపోతుంది, ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకోవచ్చు.
కణితుల గురించి ఎవరికి అంత అవగాహన ఉండదు కదా, అంటే సెల్ఫ్గా వాళ్ళు డయాగ్నోస్ చేసుకుంటానికి వాళ్ళకు కొన్ని ఏమైనా టిప్స్ ఏమైనా చెప్పగలరా?
ప్రెషర్ ఇందాక చెప్పినట్టు ప్రెషర్ సిమ్టమ్స్ కనపడడం, బ్లోటింగ్ అయిపోవడం, కొంతమంది గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా ఉంటూ ఉంటాయి. సో ఎక్కువ ఫుల్ స్టమక్ ఫుల్గా తీసుకున్నా కూడా గ్యాస్ట్రిక్ ఇష్యూ రేజ్ అయ్యే ఛాన్స్, కొంతమందికి యూరినరీ అర్జెన్సీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి కన్సర్న్ వచ్చినప్పుడు కూడా కంపల్సరీ they have to. కొంతమంది థైరాయిడ్ ఉండదు, పీసీఓడి ఉండదు, ఏమి ఉండదు, బట్ హెవీ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. That is also one of the reason. So early in between spotting వస్తుంది. ఇప్పుడు పీరియడ్ కొంత రెగ్యులర్గా ఉన్నా కూడా పీరియడ్ మధ్యలో స్పాటింగ్ వస్తూ ఉంటుంది. So that is also symptom of the fibroid.
కాబట్టి అలాంటి కండిషన్స్ ఏమైనా ఉంటే rush to the doctor. Otherwise scan చేయించినా కూడా మనకు క్లియర్ కట్గా తెలిసిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, రైట్, thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.